ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు జరిగే శివపార్వతుల కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా నెల్లూరు టౌన్ హాల్ నుండి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు ఆరు రథాలతో సుమారు రెండు వందల మంది నృత్యకారులతో ఊరేగింపు సాయంత్రం ఐదు గంటల నుండి ప్రారంభమై సుమారుగా ఏడు గంటలకు స్టేడియంను చేరుకోనున్నాయి. కావున గాంధీ బొమ్మ వైపు నుండి ఆర్టీసీ మీదుగా వెళ్ళు వాహనాలను V R C centre, Ramalingapuram under bridge, mini bypass, B G R వైపునకు దారి మళ్లించడమైంది. కనుక ప్రజలు గమనించి సహకరించవలసిందిగా పోలీసు వారు విజ్ఞప్తి చేశారు.
రేపు అనగా పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున నెల్లూరు పట్టణంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరిగేటువంటి శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి వచ్చి విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ ఒక విజ్ఞప్తి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. ఎవరైతే టూ వీలర్స్ కానీ ఫోర్ ఫోర్ వీలర్స్ కానీ వాహనాల్లో కార్యక్రమానికి వస్తున్నారో వాళ్ళందరూ కూడా మీకు ప్రత్యేకంగా సుబ్బారెడ్డి స్టేడియం ఆపోజిట్ లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క వాహనాల్ని ఆ పార్కింగ్ ప్లేస్ లో పార్క్ చేసుకుని మీరు ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.